అండి, మీరు నా ఛానల్ను చూస్తూ నన్ను సపోర్ట్ చేస్తున్నందుకు అందరికీ ధన్యవాదాలు. ఇటీవల కాలంలో ఫ్రెండ్స్ అంతా సాయంత్రం కలిసినప్పుడు లేదా మధ్య మధ్యలో ఆఫీస్ బ్రేక్లో కానీ కలిసినప్పుడు అనేక విషయాలు సరదాగా మాట్లాడుకుంటుంటారు. అనుకోకుండా ఎవరో ఒకరు తన బాడీ వెయిట్ గురించి ప్రస్తావన తేవటం, నేను రేపటి నుంచి ఖచ్చితంగా వాకింగ్కి వెళ్ళటము లేదా జాగింగ్కి వెళ్ళటము లేదా జిమ్కు వెళ్ళాలా మామా అని అనుకోవటం, రేపు మార్నింగ్ లేవగానే రాత్రి ప్రాజెక్ట్ వర్క్ వలన కానీ మరే ఇతర కారణాల వలన కానీ లేటుగా పడుకొని ఉదయాన్నే లేవలేకపోవటం వలన మార్నింగ్ లేచిన వెంటనే చకచక ఆఫీస్కు తయారవ్వటం, కాలేజీ యూనివర్సిటీలకు వెళ్ళే వాళ్ళు హడావిడిగా తయారవ్వటం చేత వాకింగ్ చేయటానికి ఎక్కువగా టైం లేక, లేదు జిమ్ములకు కానీ లేకుంటే మరితర ఫిట్నెస్ సెంటర్లకు వెళ్ళటానికి కానీ టైం లేక వాళ్ళు చేయాలనుకున్న పనిని చేయలేకపోతున్నారు. మరి కొంతమంది గంటసేపు నడవాలంటే చాలా బద్ధకమేస్తుందని వాకింగ్కే మానేస్తున్నారు. కొంతమంది జిమ్ములకు వెళ్ళే ఓపిక ఉండదు, వ్యాయామశాలలకు వెళ్ళే ఓపిక మరికొందరికి ఉండదు. ఇలాంటి వారిని అందరినీ దృష్టిలో పెట్టుకొని ఇటీవల కాలంలో ఫిట్నెస్ గురువులు ఒక నూతన విధానంలో, అంటే అనేక మంది పైన పరిశోధన చేశాకనే ఈ నూతన విధానాన్ని కనిపెట్టారండి. ఈ నూతన విధానంలో ఏమిటంటే జస్ట్ 15 minutes walk. ఈ 15 నిమిషాలు వాకింగ్ చేసినట్లయితే చక్కగా మనకు గంట సేపు వాకింగ్ చేసిన ఫలితాలు లభించి శరీరానికి కావలసినటువంటి చక్కటి ఆరోగ్యం లభించటమే కాకుండా మన ఆత్మవిశ్వాసం పెరుగుతుంది, మనలోని భావోద్వేగాలన్నీ కూడా కంట్రోల్ అవుతాయి అని చెప్పేసి వీళ్ళ పరిశోధనలో తేలింది. అందువల్లనే చాలా మంది ఫిట్నెస్ గురువులు పరిశోధన ఫలితమే ఈ 15 నిమిషాల వాకింగ్. అయితే 15 నిమిషాల వాకింగే కదా అని చెప్పేసి ఏదో 15 నిమిషాల హడావిడిగా వాకింగ్ చేసేస్తే కాదండి, దీనికి ఒక పద్ధతి ఉంది. అదేమిటంటే మనకున్నటువంటి 15 నిమిషాల టయాన్ని 5 భాగాలుగా స్ప్లిట్ చేసుకోవాలి. ఫస్ట్ మొదటి 5 నిమిషాలు మనం వాకింగ్ ఎలా చేయాలంటే, వాకింగ్ మొదలు పెట్టడమే కొంచెం స్పీడ్గా వాకింగ్ మొదలెట్టేసి కొంచెం నడిచాక మరి కాస్త స్పీడును పెంచాలి. దానివలన ఫస్ట్ 5 మినిట్స్ అయిపోతాయి. ఇక సెకండ్ భాగంలో మనకు 4 నిమిషాలు తీసుకొని ఆ 4 నిమిషాల్లో వాకింగ్ స్పీడును ఫస్ట్ స్టార్ట్ చేసిన దానికన్నా ఇంకా కాస్త ఎక్కువగా స్పీడ్ పెంచాలి. ఈ 4 నిమిషాలు అయిపోయాక 3 నిమిషాల వాకింగ్ను మనం ఎలా చేయాలంటే ఒక జాగింగ్ లాగా చేయాలి. వీలైతే మీ ఓపిక ఉన్నంత వరకు మీరు పరిగెత్తవచ్చు, 3 మినిట్స్ మాత్రమే.
ఆ తర్వాత 2 నిమిషాలు భాగంలో ఈ 2 నిమిషాలు మనం ఏం చేయాలంటే మామూలు సాధారణ వాకింగ్ మీరు ఎలాగైతే చేస్తారో అలా సాధారణ వాకింగ్లోకి వచ్చేయాలండి. ఇక చివరి వాకింగ్ ఉంది చూసారు, జస్ట్ 1 మినిట్ అంతే. ఇది 5వ భాగం మనలో. ఈ 5వ భాగం అయినటువంటి 1 నిమిషంలో వాకింగ్ స్పీడ్ పెంచేసి ఆ 1 నిమిషం తర్వాత ఆపేయాలి. అలా చేయటం మూలాన మన శరీరంలో కండరాల కదలిక బాగా ఉంటుంది, క్యాలరీస్ అన్ని కూడా బాగా బర్న్ అవుతాయి. అయితే ఈ విధానంలో ప్రత్యేకత ఏమిటంటే క్యాలరీస్ అన్ని కూడా మనం వాకింగ్ చేసేటప్పుడు బర్న్ అవ్వటమే కాకుండా వాకింగ్ చేసిన తర్వాత కూడా బర్న్ అవుతూ ఉంటాయి. రెండో బెనిఫిట్ ఏమిటంటే మనం భారీ వాకింగ్లు చేసినప్పుడు లేకుంటే బాగా బ్రిస్క్ వాక్ చేసినప్పుడు జరిగేటటువంటి ప్రక్రియ ఏమిటంటే కీళ్ళ మీద భారం మోపబడి కీళ్ళ నొప్పులు రావచ్చు, లేదా కండరాల నొప్పులు కూడా రావచ్చు. అయితే ఈ విధానంలో ఒకవైపు కీళ్ళ మీద భారం పడదు, మరొక వైపు కండరాలు మనము స్పీడును రకరకాలుగా పెంచటం తగ్గించటం చేశాం కాబట్టి దాని వలన కండరాల్లో కదలికలు కూడా జరుగుతాయి. ఏమైనా సర్ప్లస్ ఫ్యాట్ ఉన్నట్టయితే అది కాస్త కరుగుతుంది. ఇంకా ఈ విధానం వలన మనం 5 నుంచి 1 నిమిషం వరకు చేశాం కాబట్టి దీన్ని 5, 4, 3, 2, 1 ఫార్ములాని కానీ, లేక 5 to 1 formula అని కానీ, లేదా పిరమిడ్ ఫార్ములా అని కానీ అంటాము. ఈ వాకింగ్ ఇటీవల కాలంలో బాగా ట్రెండ్ అయింది. కానీ ట్రెండ్ అయినంత ఫాస్ట్గా ఇది అందరిలోకి స్ప్రెడ్ అవ్వలేదు. అందువల్లనే నేను ఈ వీడియో మీ ముందుకు తెస్తున్నాను. ఈ మరొక మాట అండోయ్, మీరు ఫస్ట్ ఒక వారం చేసి చూడండి, దీనివల్ల ఫలితం కనిపిస్తే కంటిన్యూ చేద్దాం, లేదా మీ ఇష్టం. Choice is yours. Thank you.